Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీ టీడీపీ కైవసం. ఎన్నికల అధికారి సమక్షంలో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక. ఎన్నికకు హాజరైన 17 మంది టీడీపీ కౌన్సిలర్లు. చైర్మన్గా నార్ల భువన సుందరిని, వైస్ చైర్మన్గా ఆచంట సురేష్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులు. ఎన్నిక అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే యనమల దివ్య సమక్షంలో బాధ్యతలు చేపట్టిన chairman Bhuvana Sundari, vice chairman Achanta Suresh. అనంతరం ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధిని చూసి కౌన్సిలర్లు టీడీపీలో చేరారు అని అన్నారు. పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే కూటమి లక్ష్యం అని, చైర్మన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపర్చి అభివృద్ధి దిశగా కృషి చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తుని మున్సిపాలిటీకి చైర్మన్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడడం జరిగింది. చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ ఆల్రెడీ మన ఒక వైస్ చైర్మన్ ఆల్రెడీ ఉన్నారు రూపాదేవి గారు. ఇవాళ చైర్మన్ ఇంకొక వైస్ చైర్మన్కి ఎన్నికలు జరిగాయి. దాంట్లో అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది వాళ్ళని. చైర్మన్ వచ్చేసి మన నార్ల భువనసుందరి గారు, అలాగే వైస్ చైర్మన్ వచ్చేసి మన ఆచంట ప్రసాద్ గారు, ఆచంట సురేష్ గారు. వీరిద్దరికీ కూడా నాకు కంగ్రాచులేషన్స్. వీరిద్దరికీ కూడా, వీరిద్దరూ తుని మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. నేను ఎక్స్ ఆఫీషియల్ మెంబర్గా ఎప్పుడైతే ప్రమాణం చేశానో అప్పుడు చెప్పాను మీ అందరికీ కూడా, తుని నియోజకవర్గం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. దానికి నా ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అది చూసి వీళ్ళందరూ కూడా, వీరితో పాటు 15 మంది కౌన్సిలర్లు కూడా ఇవాళ టీడీపీకి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాను. ఈ ఏదైతే మోటివేషన్ తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చూసి వాళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి ఇవాళ దాదాపు 17 మంది కౌన్సిలర్లు మన దగ్గర రావడం జరిగింది టీడీపీకి. ఇది నేను విజయంగా కాదు, ఒక బాధ్యతగా భావిస్తున్నాను. మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలి. ఇప్పుడే మీరు నేను వచ్చిన ఒక 10 నెలల నుంచి చూశారు, ఎమ్మెల్యే అయిన 10 నెలల నుంచి చూశారు మీరు. రాజా పార్క్ కాంపౌండ్ వాల్ కానీ, దాని మోడర్నైజేషన్, రాజా పార్క్ మోడర్నైజేషన్ కానీ, అలాగే ఉప్పర్గూడెంలో రోడ్స్ కానీ, అలాగే రామకృష్ణ నగర్లో రోడ్స్ కానీ, ఇవన్నీ కూడా అవుతున్నాయి. రోడ్స్ అన్ని కూడా బిల్డప్ అవుతున్నాయి. శానిటేషన్ కూడా తప్పకుండా మెరుగుపరుస్తాం. ఇప్పుడు కొత్త హయాం వచ్చింది కాబట్టి చైర్మన్ గారి ఆధ్వర్యంలో శానిటేషన్ కూడా తప్పకుండా మేము మెరుగుపరుస్తాము. అలాగే మొన్న నారాయణ గారు, మినిస్టర్ గారు నారాయణ గారు మనకి తుని మున్సిపాలిటీకి దాదాపు 3 కోట్ల వరకు ఇచ్చారు. మనం ఉన్న 30 వార్డులకి తలా ఒక 3 లక్షలు ఇచ్చాము. మీ వార్డులో మీరు పేరు సంపాదించుకొని మంచి పనులు చేసి, మంచి అభివృద్ధి పనులు చేసి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా, కూటమి ప్రభుత్వం ఆశయం ఏదైతే ఉందో, అభివృద్ధి ఆశయం ఏదైతే ఉందో దాంట్లో మీరందరూ కూడా భాగస్వామి అయ్యి మీరందరూ కూడా మీకు మంచి మీ వార్డులలో మీరు మంచి పేరు తెచ్చుకోవాలని వాళ్ళందరికీ కూడా చెరొక 3 లక్షలు ఇచ్చి వాళ్ళ వార్డు మెరుగుపరుచుకోవాల్సిందిగా మేము అందరం కోరాము. వాళ్ళందరూ కూడా ఒక ప్లాన్ డివైజ్ చేసుకున్నారు. అది త్వరలోనే ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. తుని నియోజకవర్గం అనేది నాకు ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమం రెండు సమానం, రెండు అభివృద్ధి పదంలో నడిపిస్తామని మాటిస్తున్నాం. మా బృందంతో పాటు మేము అంతా కూడా కలిసి పనిచేస్తాము. మేమందరం, వీరందరూ కూడా వచ్చారు. మేమంతా కలిసి పనిచేసి తునిని ఒక అభివృద్ధి పదంలోకి నడిపిస్తాం మేమంతా కూడా. పాలక వర్గం ద్వారా మనం ముందు చేయబోయే పనులు ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి dumping yard already site చూడడం జరిగింది. ఆ డంపింగ్ యార్డ్ నేనైతే ఎలక్షన్లో ఏదైతే ప్రామిస్ ఇచ్చానో ఆ డంపింగ్ యార్డ్ తప్పకుండా పూర్తి చేస్తాము. అలాగే రోడ్డు విస్తరణ అన్నారు, అది కూడా కన్సిడరేషన్లోకి చూస్తాం. మెయిన్ డంపింగ్ యార్డ్ శానిటేషన్ అనేది నా ప్రయారిటీ. ఫస్ట్ రాగానే వారిని కోరింది నేనేంటంటే డీసిల్టేషన్. మొన్న మీరు చూశారు, మొన్న మెయిన్ రోడ్ దగ్గర చంద్ర బ్రదర్స్ దగ్గర డీసిల్టేషన్ ఆ కార్యక్రమం మొదలు పెట్టమని చెప్పాను. ఇప్పుడు వారు కొత్త హాయం వచ్చింది కాబట్టి వారు అది ఇమీడియట్గా టేకప్ చేస్తారు వారు. అలాగే వార్డు కూడా మన మినిస్టర్ గారు నారాయణ గారు ఏదైతే 3 కోట్లు ఇచ్చారో ప్రతి వార్డుకు కూడా 10 లక్షలు ఇచ్చాము. ఆ 10 లక్షలు తగ్గ పనులు కూడా మాకు డివైజ్ ప్లాన్ తయారు చేసి ఇవ్వమని చెప్పాము. ఆ పనులు కూడా అన్నీ మొదలవుతాయి.
Please do like, share, subscribe.